ఈ ప్రపంచంలో హాని కలిగించని వ్యసనం ఏదైనా ఉందంటే అది చదువు మాత్రమేనని, ఎంత చదివితే అంత సత్ప్రయోజనం చేకూర్చగలిగే ఔషధం కూడా చదువే అన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఇలాంటి చదువును నమ్ముకున్న వారంతా తమ ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకున్నారని పేర్కొన్నారు. నిరుపేద కుటుంబాల్లో జన్మించి దేశాలను పాలించే స్థాయికి ఎదిగిన వారు కొందరైతే, నేటి సాంకేతిక యుగానికి సంస్కరణలు రచించిన వారు ఇంకెందరో ఉన్నారని, ప్రణాళికబద్ధమైన చదువు మన తలరాతనే మారుస్తుందనడానికి ఎన్నో సజీవ సాక్ష్యాలు ఉన్నాయన్నారు. మార్చిలో జరిగే పదవ తరగతి వార్షిక పరీక్షలకు తమ పిల్లలను ప్రత్యేక శ్రద్ధ పెట్టి చదివించాలని మాజీ మంత్రి హరీష్ రావు ఉత్తరం రాశారు. విద్యార్థుల తల్లిదండ్రులతో పంచుకోవడానికి ఇదే సరైన సందర్భంగా భావిస్తున్నానంటూ కొన్ని విలువైన అంశాలను ఉత్తరంలో రాశారు. మరికొద్ది రోజుల్లోనే మీ పిల్లలు పదవ తరగతి పరీక్షలు రాయబోతున్నారు. వారి చదువులో ఇది అత్యంత కీలకమైన ఘట్టమన్నారు. ఇది మంచి మార్కులతో గట్టెక్కితేనే ఉన్నత చదువుల దిశగా ముందడుగు వేసే అవకాశం ఉంటుందని, లేదంటే మీరు ఇన్నాళ్లు పడిన కష్టానికి మీ పిల్లల చదువుకు ఎలాంటి అర్థం ఉండదన్నారు. పిల్లలు తమ చదువుల్లో విజయం సాధించాక మీరిచ్చే అభినందన కన్నా పరీక్షలు రాసే ముందు తీసుకునే ప్రత్యేక శ్రద్ధ ఎంతో ముఖ్యమని చెప్పారు. అందుకే వార్షిక పరీక్షలు ముగిసేదాకా పిల్లలపై దృష్టి పెట్టాలని సూచించారు. ముఖ్యంగా సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని, విందులు, వినోదాలు, ఫంక్షన్లు, సినిమాలు, టీవీల జోలికి వెళ్లకుండా చూడాలని తెలిపారు. మీ ఇంటికి సంబంధించిన పనులను కూడా చెప్పవద్దన్నారు. ప్రజా ప్రతినిధిగా కుటుంబంలో ఒకడిగా తన వంతు ప్రయత్నం చేస్తున్నానని, మీరు కూడా మీ పిల్లలను బాగా చదివించాలని విద్యార్థుల తల్లిదండ్రులను కోరారు. చదువుతో పాటు చేతిరాత చక్కగా ఉండేలా చూడండి. ఇక మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందని ఉత్తరంలో పేర్కొన్నారు. కష్టంగా కాకుండా ఇష్టంగా చదివించాలని, మీ పిల్లల బంగారు భవితకు బాటలు వేయాలన్నారు.